హాయ్ అండి, నమస్తే అందరికీ. సప్త శనివారాల వ్రతం గురించి నేను చిన్నగా చెప్దాం అనుకుంటున్నాను. చాలా సింపుల్గా రెడీ చేసుకోండి, హెవీగా ఏం అవసరం లేదు. ఒక నెయ్యి దీపం పెట్టుకొని ఏడు వత్తులు చేసుకొని అందులో నువ్వుల నూనె వేసుకొని అన్నీ రెడీ చేసుకొని, మనకి పూజ అంటే షోడశోప పూజ వస్తే అలా చేసుకోవచ్చు. షోడశోపచారాలు అంటే పదహారు రకాలు అనమాట. అది వస్తే అలా చేసుకోవచ్చు. లేదంటే పళ్ళు పూలు అన్నీ దగ్గరగా పెట్టుకొని సంకల్పము వస్తే చెప్పుకోవచ్చు. చాలామంది చేసుకుంటారు సంకల్పాలు, షోడశోప పూజలు మొత్తం అన్నీ చేసుకుంటారు. చాలామందికి తెలియదండి. అలాంటప్పుడు ఏం చేయాలంటే చక్కగా పొద్దున్నే లేచి వాకిట్లో మనం గుమ్ గుమ్మం ముందు ముగ్గులు వేసుకొని చక్కగా అలంకారం చేసుకొని తులసి తులసి చెట్టుకి అలంకారం చేసుకొని తులసి పూలు అన్నీ పెట్టుకుని అలంకారం చేసుకున్న తర్వాత దేవుణ్ణి రెడీ చేసుకోవాలి. ముందు ముగ్గు లేకుండా ఇంట్లో పూజ అనేది జరగకూడదు. అందుకని ముగ్గులు వేసుకొని చక్కగా తులసమ్మకి అలంకారం చేసుకొని మనం చక్కగా అంతా రెడీ చేసుకుని వాకిళ్ళన్నీ శుభ్రం చేసుకున్న తర్వాత మన నిత్య దీపారాధన చేసుకుంటాం కదా, ఆ దేవుణ్ణి పెట్టేసుకున్న తర్వాత వెంకటేశ్వర స్వామి ఫోటోకి అంతా మనం రెడీ చేసుకుని మొత్తం అన్నీ మనసులో అనుకుని దే ప్రమిదలు అవి రెడీ చేసుకుని వీలైతే పూజ చెప్పుకొని వచ్చిన వాళ్ళు పూజ చేసుకుని రాని వాళ్ళు ఏం చేస్తారంటే ఇలా అన్నీ రెడీ చేసుకుని పెట్టుకున్నాక నమస్కారం చేసుకుని మీకు ఏమైతే కోరుకుందో అది చెప్పుకొని స్వామివారికి హారతి ఇచ్చి, చాలామందికి కొంతమందికి తెలియదండి ఎలా చేసుకోవాలి ఏంటి అని యూట్యూబ్లో వాటిల్లో చూస్తూ ఉంటారు. చాలా గంట ప్రాసెస్ ఉంటుంది. గంట ఏం అక్కర్లేదండి, అంతా రెడీ చేసుకుంటే ఒక అరగంట దేవుడి ముందు కూర్చొని గోవిందనామాలు వినండి, లేదంటే యూట్యూబ్లో పెట్టుకుని చెప్పుకోండి. భక్తితో చక్కగా చేసుకుంటే మనకన్నీ ఆ వెంకటేశ్వర స్వామి ఇస్తారు. వచ్చుండి అన్నీ మేము చదవగలము చేసుకోగలమంటే బుక్ పెట్టుకుని చేసుకోవచ్చు, యూట్యూబ్లో పీడిఎఫ్లో కూడా ఉన్నాయి, అలా కూడా చేసుకోవచ్చు. కొంతమందికి రాని వాళ్ళు ఉంటారు, ఇంట్లో హౌస్ వైఫ్స్ ఉంటారు. అలాంటి వాళ్ళు ఏం చేయాలంటే చక్కగా నిదానంగా అన్నీ రెడీ చేసుకుని, వాళ్ళకి అన్నీ రెడీ చేసుకోవడం, దేవుని అలంకరించడం, పూలు పెట్టుకోవడం, దీపం దీపారాధన చేసుకోవడం అన్నీ వచ్చు. చక్కగా ముగ్గులు కూడా వేసుకుంటారు. అలాంటి వాళ్ళు ఏం చేయాలంటే చక్కగా మనస్ఫూర్తిగా అంతా రెడీ చేసుకుని మా బాధ ఇది, మా కో మా కష్టం ఇది, నువ్వు తీర్చు స్వామి అనుకుని సింపుల్గా అరటిపళ్ళు, పులిహార అన్న నైవేద్యం పెట్టుకొని స్వామివారికి చూపించి హారతి చేసుకుని కొబ్బరికాయ కొట్టి దండం పెట్టుకోండి. అందరూ చాలామంది యూట్యూబ్లో ఈ మధ్యన సప్త శనివారాలు సప్త శనివారాలు అని అంటున్నారు కదా, వీలైనంత వరకు చేసుకోగలిగితే చేసుకోండి. చేతనైన వాళ్ళు, వచ్చిన వాళ్ళు, రాని వాళ్ళ కోసం చెప్తున్నా నేను. అయ్యో మాకు రాదు కదా ఎలాగని బాధపడద్దు. చక్కగా రెడీ చేసుకుని ప్రతి శనివారం నాడు ఉపవా ఉపవాసం అంటే ఉపవాసం కాదండి, ఒక ఒక పూట తిని రెండో పూట ఉండడం అంతే. పాలు పళ్ళు తీసుకుని అట్లా ఉండాలి అంతేనండి, అంతకు అంతకు మించి ఏం లేదు. చాలా సింపుల్గా చేసుకోండి. ఇంతేనండి సప్త శనివారం గురించి నేను చెప్పాలనుకున్నది. ఎక్కువ ఏమీ లేకుండా చేసుకోండి. Thank you for watching.